Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. హాలిడేస్ అయిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి వచ్చాము. అందరికీ స్కూల్ స్టార్ట్ అవ్వబోతుందని చెప్పేసి, ఇంకా మేము కూడా 12th school start అవుతుంది కదా అని చెప్పేసి ఒక 4 డేస్ ఉందామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మేము నిన్న వచ్చాము. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. నాకైతే ఈరోజు సాటర్డే కాబట్టి నేనైతే దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అమ్మ వాళ్ళు మార్నింగే బావి దగ్గరికి వెళ్ళారు పత్తి గింజలు పెట్టడానికి అని చెప్పేసి. ఇప్పుడైతే వాళ్ళకి దోశలు వేసి ఇంకా వాళ్ళకైతే టిఫిన్ తీసుకొని వెళ్ళాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంకా బావి దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న వ్యూ అంతా కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళకైతే దోశలు వేస్తున్నాను. మార్నింగే వెళ్ళారన్నమాట, 6:30కి అలా వెళ్ళారు, ఎండ అవుతుందని చెప్పేసి. ఇంకా బాపు నీళ్ళు కడుతుంటే అమ్మ అయితే పత్తి గింజలు పెట్టడానికి వెళ్ళింది. ఇక్కడ నేను దోశలు వేసి తీసుకొస్తా అని చెప్పేసి వాళ్ళని అయితే మార్నింగే పంపించాను అనమాట. ఇంకా అక్కడ అమ్మ నిన్న మేము ఫ్రైడే రోజు వచ్చామన్నమాట. ఫ్రైడే రోజు రావడంతో మురుకులు చేసింది. అక్కడ కనిపిస్తున్న గిన్నె అదే అన్నమాట. ఇంకా దేవుడికైతే దీపం పెట్టేసుకున్నాను, మీకు కనిపిస్తుందా అక్కడ దేవునికి దీపం పెట్టేసి మేము ఇంకా నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకు కూడా వేసేసి పిల్లలు తిన్నాక అమ్మ వాళ్ళకు తీసుకొని వెళ్తాను. ఇంకా ఇక్కడ దోశలు వేస్తూ చట్నీ కూడా చేసేసాను అనమాట. పిండి ఇప్పుడే పట్టాను, అందుకని చెప్పేసి కొంచెం కలర్ అలా ఉంది. ఇంకా ఇవి పల్లీల చట్నీ కూడా చేసేసాను.
సో ఫైనల్లీ దోశలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ వాళ్ళకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా చట్నీ అలాగే దోశలు, ఇంకా వాటర్ బాటిల్ కూడా నింపాను. ఇంకా ప్లేట్స్ అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకొని పిల్లలు నేనైతే బావి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా చూపిస్తాను, చూడండి. నేను పట్టుకుంటా, పట్టుకోనా? కానీ మన కుక్కనే,
అది దయ్యం అనుకున్నా.
మనతో పాటు మన కుక్క వస్తుంది.
ఎందుకంటే
చూసారా, ఇది వచ్చి బీర తోట. అక్కడ అమ్మ వాళ్ళు బాబు నీళ్ళు కడుతున్నాడు. అది మన కొబ్బరి చెట్టు. ఇది వచ్చేసి ఇవంతా కూడా బీర తోట అనమాట. ఇంకొక 10-15 డేస్ అయితే ఇవి పిందెలు పడతాయి అన్నమాట. చూసారా, ఇంకా తీగ ఇప్పుడే వస్తుంది. ఇవన్నీ కూడా పత్తి గింజలు పెట్టారు. పత్తి గింజలు పెట్టేసి వర్షం లేదని చెప్పి వాటర్ అయితే కడుతున్నారు.
బాపు, నువ్వు తింటున్నావే? ఆహా, తాతయ్య. దా దా దా. చూసారా, మనతో పాటే కుక్క కూడా ఎక్కడుంటే అక్కడికి వస్తుంది. దా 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 ఇట్రా దా. ఎప్పుడు కూడా అమ్మతో పాటే ఉంటుందన్నమాట కుక్క, ఎటు వెళ్ళది. అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంది. అమ్మకి ఒక సెక్యూరిటీ లాగా ఉంటుందన్నమాట. తను ఫస్ట్ వచ్చాక అమ్మ వస్తుందన్నమాట. ఏమన్నా పాములు ఉన్నా కూడా కుక్కే ఫస్ట్ వస్తుంది, అదే ఫస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. అమ్మ ముందు వెళ్ళినా కూడా ఇది పరిగెత్తుకుంటూ వచ్చి ముందు వెళ్ళిన తర్వాతే అమ్మని రాణిస్తుంది. చూసారా, కుక్క అంటే అంత విశ్వాసంతోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వ్యూ అంతా కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మను వీడియో తీస్తుంటే నన్ను ఎందుకు తీస్తున్నావు, నేను ఎట్లున్నా అని చెప్పేసి అంటే, బావి దగ్గరికి వస్తే ఇలానే ఉంటారు కదమ్మా, రెడీ అయ్యి రారు కదా, తీస్తే ఏమవుతుంది అని చెప్పేసి నేనైతే మాట్లాడుకుంటూ ఇక్కడ వీడియో తీస్తున్నాను. నా డ్రెస్ ఎలా ఉంది, ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి అదే మాట్లాడుతుంది అనమాట. బావి దగ్గరికి అయితే ఎవరైనా ఇట్లనే ఉంటారు కదా అని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఇంకా అమ్మ టిఫిన్ చేయగానే నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను. పిల్లలైతే రాలేదు ఇంటికి, ఇంకా వాటర్ వస్తున్నాయని చెప్పేసి అక్కడ ఆడుకుంటూ వాటర్లోనే ఉండిపోయారనమాట. అమ్మ వాళ్ళతోటి తర్వాత వచ్చారు.
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను. పిల్లలు అయితే అక్కడే వాటర్లో ఆడుకుంటున్నారు. నేనైతే ఇంటికి వచ్చేసాను. ఫుల్ వేడి ఉంది, ఎండ ఏం లేదు కానీ కొంచెం వేడి ఉంది బయట. పిల్లలు వాటర్లో ఆడుకుంటున్నారని చెప్పేసి నేనైతే అక్కడే ఉంచేసి వచ్చాను. ఇంకా 1 అవర్ తర్వాత అమ్మ వాళ్ళతో వస్తా అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఇంకా నేనైతే వంట చేయాలన్నమాట. అమ్మ వచ్చేసరికి ఇంకా 1.5 అవర్ పడుతుంది కాబట్టి వంట అయితే ప్రిపేర్ చేయాలి.
ఇంకా ఇక్కడ పిల్లలు వచ్చిన తర్వాత నేనైతే ఇంకా వంట చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఎలాగో లేట్ అవుతుందని చెప్పేసి పిల్లలిద్దరే వచ్చారు. ఇంకా పిల్లలిద్దరు వచ్చాక నేనైతే ఇక్కడ శనగపప్పు, ఆలు కర్రీ, అలాగే చారు, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. రైస్ కడిగి పెట్టాను. ఇంకా లాస్ట్ అమ్మ వాళ్ళు వచ్చే వరకు పెట్టొచ్చు కదా అని చెప్పేసి వేడివేడిగా తింటారని చెప్పి నేనైతే ఇంకా రైస్ ఆన్ చేయలేదు. మామూలుగా కడిగి పెట్టేసి ఫస్ట్ అయితే కుక్కర్లో శనగపప్పు, ఆలు అయితే వండుతున్నాను. చింతపండు కూడా నానేసాను అనమాట. ఇంకా మళ్ళీ అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, వచ్చి ఎప్పుడు వంట చేస్తుందని నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నాకు సాటర్డే కాబట్టి నేనైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఆఫ్టర్నూన్ తింటాను కాబట్టి ఇంకా నేను కూడా వంట అయితే చేసుకుంటున్నాను. ఇంకా వంట చేసి కొంచెం ఇల్లు నీట్గా క్లీన్ చేయాలి. ఇంకా ఇక్కడంతా కూడా కూరగాయలు కట్ చేశాను కదా, కిచెన్ అంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా వంట చేసిన తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తాను. ఇంకా నాకు ఫ్లాట్ మొత్తం మాది ప్లాట్ఫామ్ అనేది చాలా హైట్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు కూడా వంట చేసినా టిఫిన్ చేసినా కింద పెట్టుకొని చేస్తాను. చాలా హైట్ ఉంటుంది. అమ్మకే కొంచెం తగ్గు అంటే మామూలుగా వండడానికి కష్టమవుతుంది. ఇంకా నేను అంతకంటే చిన్నగా ఉంటాను కాబట్టి నాకు ఇంకా కష్టమవుతుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు వంట చేసినా ఏది చేసినా కూడా కింద పెట్టుకునే చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వంట చేయడం కంప్లీట్ అయ్యాక ఇంకా బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసి ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను.
బౌళ్ళన్నీ క్లీన్ చేసి ఇల్లు ఊడ్చేసి ఇంకా వంట కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకొక రైస్ పెడితే అయిపోతుంది అనమాట. రైస్ వచ్చేటప్పుడు పెడదామని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు అయితే రాలేదు, పిల్లలు అయితే అప్పుడే వచ్చేసారు. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను. బట్టలు అయ్యాక అవైతే ఎండేయాలి. సో ఇంతవరకు అయితే పని కంప్లీట్ అయిపోయింది.
ఇంకా నేనైతే బట్టలు అయిన తర్వాత అండేసేసరికి అయితే అమ్మ వాళ్ళు వచ్చారు. ఇక్కడ నేనైతే అన్నీ కూడా తినడానికి కూర్చున్నాము అందరం కూడా. అన్నీ కూడా హాల్లో పెట్టేశాను. ఇంకా శనగపప్పు, ఆలు, అలాగే చారు, ఇంకా రైస్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా వీడియో అంటూ ఏం తీయలేదు. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే పిల్లల కోసం చికెన్ వండాను. ఇంకా సాటర్డే మృగశిర కాబట్టి ఫిష్ అయితే తీసుకొచ్చాడు బాపు. ఇంకా నైట్ అయితే వండిందనమాట అమ్మ. ఇంకా నైట్ అయితే ఎవరు తినలేదు కాబట్టి ఈరోజు సండే కాబట్టి మేమైతే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈ కొంచెం వీడియో తీసాను అంతే. ఇంకా ఈ వీడియో అంటూ ఏం తీయలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి మల్లె పూలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కానీ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా పెద్దగా వస్తాయి. చూసారా, ఇక్కడ వాము చెట్టు కూడా ఉంది. వాము ఆకు కూడా అమ్మ వాళ్ళకు మా ఇంటి దగ్గరనే ఉంటే తీసుకుపోయి ఇచ్చానన్నమాట. ఇక్కడ వాము చెట్టు ఉంది, సూపర్ స్మెల్ వస్తుంది వాము ఆకు అయితే. ఇంకా ఇవైతే గ్రీన్గా బాగుంటుందని చెప్పేసి ఇవన్నీ కూడా అమ్మ ఇక్కడ పెట్టింది. ఇది ఒక రకం మల్లె చెట్టు అన్నమాట. ఇవి ఇలా ఉంటాయి. ఇంకా ఇక్కడ జామ చెట్లు కూడా ఉన్నాయి. అన్నీ కూడా నార్మల్గా లంచ్ చేసిన తర్వాత అలా చూపిస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్ మాష్ పాప చూపిస్తుంది. చూసారా, ఇవైతే చిన్నగానే ఉన్నాయి. ఇది వచ్చేసి జామ చెట్టు. ఇవైతే చాలా పెద్దగా కాస్తాయి కానీ ఎవరు ఉంచట్లేదు అవి పెద్దగా అయ్యేంత వరకు అయితే. ఇంకా కింద చామంతి చెట్లు, మామిడి చెట్టు. ఇక్కడ జామకాయలు అయితే ఒక్కొక్కటి ఇంత అంటే హాఫ్ కేజీ వరకు ఉంటాయి, అంత పెద్దగా అవుతాయి కానీ ఎవరు ఉంచట్లేదు. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి మా చింత చెట్టు అనమాట. ఇవి వచ్చేసి ట్రాక్టర్ సామాన్ అన్నీ కూడా ఇంటి ముందటనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరనైతే రేషన్ బియ్యం ఇస్తారన్నమాట. వేరే వాళ్ళు రెంట్కు తీసుకొని మా ఇంటి దగ్గర రేషన్ బియ్యం ఇస్తారు, అదే చూపిస్తున్నాను. ఇంకా మేమైతే సండే రోజు నైటే మేము హన్మకొండకు వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ వీడియో అంటే ఏం తీయలేదు. ఇది వచ్చేసి మండే రోజు చూపిస్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏమేమి తీసుకొచ్చుకున్నాను అని చెప్పేసి. ఇక్కడనైతే నేను మురుకులు చేసాము కదా, అవి అయితే తీసుకొచ్చాను. అలాగే బెండకాయలు, దొండకాయలు, ఇంకా మనకు పల్లీలు పండాయి కాబట్టి అమ్మ పల్లీలు కూడా పెట్టేసింది. ఇంకా పుదీనా ఇవన్నీ కూడా కూరగాయలు తీసుకొచ్చుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక వీడియో అంటూ ఏం తీయలేదు. ఇవన్నీ ఫస్ట్ అయితే కూరగాయలు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఇల్లన్నీ కూడా క్లీన్ చేసి మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఇక్కడైతే దేవుడికి దీపం పెట్టేశాను. మండే రోజు మార్నింగే దీపం పెట్టేశాను. ఇక్కడైతే వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి.